నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పెరుగుతోని పొటాటో కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఇది బగారా రైస్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఒకసారి మీరు కూడా ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో మా కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా అంటే చాలా రుచిగా, మీరు కూడా ఈ రుచి ఆస్వాదించాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ఒక మూడు ఆలు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసేసి స్టవ్ మీద పెట్టాను వాటర్లోని. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము, త్వరగా ఉడికిపోతాయి ఇలా సాల్ట్ వేసుకుంటే. వీటిని ఉడికించుకుందాము, మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే రెండు కప్పులైనా మీరు మీ మీ పర్సన్ బట్టి చూసుకొని వేసుకోండి. దీనిలో కొంచెం అంత కారము వేసుకోవాలి. అలా కారం వేసుకున్నాక ఆమ్చూర్ పౌడరు ఒక స్పూన్ అంత వేసుకోవాలి. ఇది పులుపుని చూసి వేసుకోండి, పెరుగు పులుపుని బట్టి చూసి వేసుకోండి ఒక స్పూన్ అంతా. ఇది నేను ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల కలిపింది చూపించలేకపోతున్నాను. చిటికెడంత సాల్ట్ వేస్తున్నాను ఇందులోనే, చాలా పోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం కూడా కలుపుకోవాలి. అలా కలుపుకొని దీనినైతే పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనకు ఆలు ఉడికిపోతున్నాయి చూడండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే ఉడికిపోతాయి ఆలు. ఇలా ఉడికించేసుకుందాము. తర్వాత మనం కలిపిన పెరుగులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా సన్నగా కట్ చేసి వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలా వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఇలా కలుపుకొని ఒకసారి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆలు ఉడికినవి మనకి ఇవన్నీ కూడా పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని దానిలోని కొంచెం తగినంత ఆయిల్ వేసుకుని మూడు స్పూన్లు అయితే వేసాను ఆయిల్ అయితే. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్న పొటాటోని తీసుకొని అందులో వేయించుకుందాము. ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. ఈ నూనెలోని ఒకసారి ఇలా కలుపుదాము. వేసుకున్న తర్వాత ఆయిల్లోని అడుగంటకుండా ఉంటుంది. ఇది సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుందండి. ఇలా వేయించేసుకోవాలి ఒక నాలుగైదు నిమిషాలు. దీనిలోని సప్పగా ఉండ ఉండకుండా ఉండడం కోసం కొంచెం అంత కారం వేసాను. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇలా వేసుకొని తిప్పుకోవాలి, అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. మనం పెరుగులో కూడా వేసాము, కొంచెం కొంచెంగా వేస్తున్నాం కాబట్టి చాలా పోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. ఇలా ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం తర్వాత కలుపున్న పెరుగులోని వేసేసుకోవాలండి. దీన్ని తీసి ఇప్పుడు ఇది వేగిపోయింది, మనం తీసుకొచ్చి దీనిలో వేసేసాను చూడండి. ఈ విధంగా పెరుగులో వేసేసుకోవాలి.
ఇలా చేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని చిన్న తాలింపు చేసుకుందాము. రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసాను బాండి పెట్టి. ఇప్పుడు అది వేడైన తర్వాత ముందుగా కొంచెం పోపు గింజలు వేసాను. ఆవాలు ఎక్కువగా ఉండే విధంగా పోపు గింజలు వేసాను. రెండు ఎండుమిర్చి వేసాను. అలాగా ఇది సిమ్లో ఉంచి చేసుకోవాలి. తగినంత ఇంగు వేసాను ఒక చిటికెడు. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసాను. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్నాక మనకి ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. మిరపకాయల కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు లాస్ట్గా స్టవ్ బంద్ చేసుకొని కరివేపాకు వేసుకుందాము, ఎందుకంటే ఆ వేడికే మగ్గిపోతుంది అది. ఇప్పుడు మనకి పోపు రెడీ అయిపోయింది. తీసి మనము దీనిలో వేసేసుకుందాము, ఈ కర్రీలో వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి వీడియో. ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకుండా ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తప్పకుండా మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి, అన్నంలోకి ఎంత రుచిగా వచ్చిందంటే అంత రుచిగా వచ్చిందండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాము. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.